Hi friends, అందరికీ నమస్కారం. Welcome to SunBurn Studios. B J P party రాజ్యాంగంలో కొన్ని సవరణలు చేయబోతుంది. ఈ సవరణలు ఎందుకు చేస్తున్నారు అంటే, రాజ్యాంగం రచించినప్పుడు భారతదేశం ఒకలా ఉంది, ఇప్పుడు ఒకలా ఉంది. ఆ మార్పులను దృష్టిలో పెట్టుకొని రాజ్యాంగ సవరణలు చేయాలని చెప్పి నిర్ణయించుకున్నారు. ఇదొక పాయింట్. రెండో పాయింట్ ఏంటంటే, రాజ్యాంగంలో తాత్కాలికంగా చేసినటువంటి సవరణలు, తాత్కాలికంగా చేర్చినటువంటి ఆర్టికల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని రద్దు చేసే ప్రయత్నం అని కూడా మనం చెప్పుకోవచ్చు. ఏదైతే article three seventy ఉందో అది ఇప్పుడున్న కాలానికి article three seventy అవసరం లేదు. అప్పుడు రాజస్థానాలు, సంస్థానాలు ఉన్నాయి కాబట్టి జమ్మూ అండ్ కాశ్మీర్, జోధ్పూర్, జునాగఢ్, హైదరాబాద్ లాంటి ఆస్థానాలను దృష్టిలో పెట్టుకొని అప్పుడు ఆర్టికల్ త్రీ సెవెంటీని రాజ్యాంగంలో చేర్చారు. ఆ క్రమేణీ ఆ సంస్థానాలు, రాజస్థానాలు వెళ్ళిపోయినాయి. ఆర్టికల్ త్రీ సెవెంటీని అప్పటి నుంచి రద్దు చేయాలని ప్రయత్నం చేసి మొన్న ఈ మధ్య రద్దు చేశారు. ఏ రా ఏ ఏ స్టేట్కి కూడా ప్రత్యేకమైనటువంటి అధికారాలు లేకుండా అది రద్దు చేశారు. అది అలా ఉంటే socialism, సెక్యులరిజం అనేటువంటి ఈ పాయింట్లు ఏవైతే ఉన్నాయో వాటిని కూడా రాజ్యాంగంలో సవరించే అవకాశం ఉందంటూ వార్తలు వస్తున్న నేపథ్యంలో rahul gandhi గారు అసలు దీని గురించి ఏం మాట్లాడుతున్నారు? ఇప్పుడు ఈ సెక్యులరిజం, socialism అనే ఎప్పుడు యాడ్ చేశారు అంటే indira gandhi గారి హయాంలో అప్పుడు పార్లమెంటు ఆమోదించకపోయినా, ప్రభుత్వాలు ఒప్పుకోకపోయినా, అలాగే కొంతమంది అభ్యంతరం తెలిపినా, వ్యతిరేకించిన, విమర్శించిన రాజ్యాంగంలో కొన్ని వాళ్ళకి అనువుగా కొన్ని సవరణలు చేశారు, కొత్తగా కొన్ని యాడ్ చేశారు. ఈ socialism, సెక్యులరిజం ఏవైతే ఉన్నాయో అప్పుడు వాటిని యాడ్ చేసి రాజ్యాంగాన్ని కొంతవరకు మార్చే ప్రయత్నం చేశారు. దాన్ని ఇప్పుడు పరిస్థితులకు అనుకూలంగా, అంటే ఇప్పుడు పరిస్థితులకు అనుకూలంగా ఇప్పుడున్నటువంటి భారతదేశ పరిస్థితులను బట్టి దాన్ని మార్పులు చేర్పులు చేసే ప్రయత్నం చేస్తున్నారు. ఈ సెక్యులరిజం, socialism అనే పదాలని లేదా దానికి సంబంధించినటువంటి కొన్ని అధ్యాయాల్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారని మనం చెప్పుకోవచ్చు. కానీ rahul gandhi గారు దీన్ని ఏమని చెప్తున్నారంటే, అసలు రాజ్యాంగాన్నే సవరించబోతున్నారు, రాజ్యాంగాన్నే మార్చేస్తున్నారు. బీజేపీ పార్టీకి ప్రస్తుతం ఉన్నటువంటి ఈ మోదీ గారికి అనుకూలంగా మారుస్తున్నారు అని చెప్పి ఆ ప్రచారం చేసే ప్రయత్నం చేస్తున్నారు. అసలు రాజ్యాంగంలో మార్పులు చేసిందే indira gandhi గారు. మరి ఇప్పుడు వీళ్ళు రాజ్యాంగంలో మార్పులు చేస్తారు, రాజ్యాంగాన్ని పూర్తిగా మార్చేస్తారని మీరు ఎలా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు బీజేపీ పార్టీ కోరుకుంటుంది ఏంటంటే, మనందరం క్లియర్గా ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఆ రోజు అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం ఏదైతే ఉందో ఒరిజినల్గా ఆ రాజ్యాంగాన్ని మాత్రమే కంటిన్యూ చేయాలి అనేది బీజేపీ పార్టీ యొక్క ఉద్దేశం. కొత్తగా చేర్చినటువంటి ఎవరి స్వలాభాల కోసం వాళ్ళు చేర్చినటువంటి రాజ్యాంగంలో కొన్ని సవరణల్ని చేర్చినటువంటి పాయింట్లని వీళ్ళు సవరించి తీసేసి పూర్తిగా ఒరిజినల్ రాజ్యాంగాన్ని కంటిన్యూ చేయాలనేది బీజేపీ యొక్క ఆలోచన. దాన్ని మార్చి జనాల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తూ ఉన్నారు rahul gandhi గారు. ఎంతవరకు దీన్ని జనాలు యాక్సెప్ట్ చేయరు. ఒకవేళ పిచ్చి రోజుల్లో మీరు చెప్పిన మాటలు నమ్మినా కానీ ఇప్పుడు మీరు చెప్తున్నటువంటి మాటలు నమ్మే పరిస్థితి లేదని జనాలంతా వ్యతిరేకంగా ఉన్న విషయం మీకు కూడా అర్థమయ్యే ఉంటుంది. మరి ఈ రాజ్యాంగ సవరణల గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.